ప్రకృతి ప్రేమికులందరికీ నిలయం అయిన మన ఛానల్ Nature Lover Gani స్వాగతం. నమస్కారం అందరికీ. ఈరోజు మనం మదనపల్లెలో ఉన్న ఒక పవిత్రమైన, శక్తివంతమైన, భక్తుల కోరికలు తీర్చే దేవస్థానానికి తీసుకెళ్తున్నాం. అది శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. ఈ ఆలయం మదనపల్లి నగరానికి అతి సమీపంలో నిమ్మనపల్లి రోడ్ వద్ద ఉన్న ఓ ప్రశాంతమైన భక్తి కేంద్రం. రోజూ వందలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ మనోరథాలు తీర్చుకునేలా స్వామిని ప్రార్థిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి అంటే ధైర్యం, విజయం, శత్రువులపై జయం, భక్తులపై కృప. ఆయనతో పాటు ప్రేమను సూచించే వల్లి, ధర్మాన్ని సూచించే దేవసేన, ఈ ముగ్గురు కలిసి దర్శనం ఇవ్వడం చాలా అరుదు. అందుకే ఈ ఆలయం ప్రత్యేకమైందిగా భావించబడుతోంది. ఇక్కడి స్వామివారి అలంకారం, అమ్మవారి శోభ భక్తుల్ని వెంటనే ఆకర్షిస్తుంది. గమనించాల్సిన విషయమేమిటంటే, ఈ ఆలయం సర్పదోష నివారణ కోసం చాలా ప్రసిద్ధి. ఎవరైనా కష్టం ఎదురైతే, ఎవరికి కోరిక నెరవేరకపోతే మదనపల్లిలో మొదట గుర్తుకు వచ్చేది ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. మీరు కూడా ఈ పవిత్ర స్థలానికి ఒకసారి వచ్చి స్వామివారి దివ్య దర్శనం చేసుకుంటే మీ జీవితంలో శాంతి, శుభం, విజయం తప్పకుండా పొందుతారని ఇక్కడి భక్తులు నమ్మకంగా చెబుతారు. ఈ ఆలయ ప్రధాన ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ఒక్క సుబ్రహ్మణ్య స్వామిగారే కాదు, అనేక దైవశక్తులు ఒకేచోట చేయూతనిస్తూ భక్తులకు దివ్యానుభూతి ఇస్తున్నాయి. ఆలయ ప్రాంగణంలో అయ్యప్ప స్వామి, చతుర్ముఖ బ్రహ్మ, సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి, వరసిద్ధి వినాయకుడు, దుర్గాదేవి, నాగదేవతలు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, శివ పార్వతులు, ఇంకా నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దేవాలయం నిజంగానే సకల దేవతల నిలయం అనే అర్థం వచ్చేలా ఉంది. ఒకే ప్రాంగణంలో ఇన్ని దైవశక్తులు స్థిరంగా ఉండటం ఈ ఆలయ పవిత్రతను, శక్తిని, మహిమాన్వితాన్ని మరింత పెంచింది. నాగదోషం, కుజదోషం, వివాహ ఆలస్యం, సంతాన సమస్యలు ఉన్న భక్తులు ఇక్కడ అభిషేకాలు, నాగబలి పూజలు చేస్తే ఫలితాలు చక్కగా వస్తాయని విశ్వాసం. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వివాహం. దేవసేన అమ్మవారు దేవేంద్రుని కుమార్తె. తారకాసురుని సంహారం తర్వాత దేవతలందరూ స్వామిని స్తుతించారు. అప్పుడు దేవేంద్రుడు తన కుమార్తె దేవసేనను సుబ్రహ్మణ్యునికి వరదేవిగా సమర్పించాడు. ఇది దేవలోకంలో జరిగిన దివ్య వివాహం.
వల్లి అమ్మవారు భూలోకంలో జన్మించిన స్వామికి గొప్ప భక్తురాలు. ఆమె కోరిక ఒక్కటే, సుబ్రహ్మణ్యుడే నా భర్త కావాలి. వల్లి భక్తితో ఆకర్షితుడైన స్వామి వేటగాడి రూపంలో, వృద్ధుడి రూపంలో వచ్చి ఆమె భావాన్ని పరీక్షించి చివరికి నిజరూపంలో దర్శనమిచ్చాడు. వల్లి ఆనందంతో స్వామిని తన భర్తగా స్వీకరించింది. ఇలా దేవలోక శక్తి అయిన దేవసేన మరియు భక్తిక్ ప్రేమకు ప్రతీక అయిన వల్లి, ఈ ఇద్దరినీ స్వామి దాంపత్యముగా స్వీకరించాడు. జై సుబ్రహ్మణ్య స్వామి. మరిన్ని అందమైన ప్రకృతి కంటెంట్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.